బాబు.
ఏమైందిరా?
బిజినెస్ చేసి అప్పులు అయిపోయాను రా. అప్పుల ఇంటి దగ్గరికి వస్తున్నారు. ఏదో విధంగా నువ్వే నాకు హెల్ప్ చేయాలిరా.
పిచ్చే నీకు, ఎలా వచ్చిన వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చుకుంటూ పోతే రేపు మనం కూడా రోడ్డు మీద అడుక్కోవాల్సి వస్తుంది.
పుట్టుకతో నీ అడుగు ఒంటరిగా మొదలైనదిలే, బతుకు అనే మార్గములో తన తోడెవరు నడవరులే.
ఏమ్రా, ఏమైంది?
ఒక్క 2 లక్షలు రా, నా బిజినెస్ని ముందుకు తీసుకెళ్ళడానికి. చాలా దగ్గర ట్రై చేశాను రా, ఎక్కడా సెట్ అవ్వలేదు.
నమ్మితే మంచిదిలే చితి వరకు నీతో.
మద్యం కంటే మనుషులే కల్తీగా ఉన్న ఈ రోజుల్లో నీలాంటి ఫ్రెండ్ దొరకడం నా అదృష్టం మామ. జీవితంలో నీకు ఏ అవసరం ఉన్నా నేనున్నా, నన్ను మర్చిపోకు మామ.
ఉన్న లోకమంతా నీతో లేనే లేదనుకో, నీ కన్నుల్లో నీరు తుడిచే చేయి కూడా నీదనుకో.